పైకి తిరుగు.
పడిపోతారు పడిపోతారు పడిపోద్దాము. హాయ్ హాయ్ పడిపోతావు.
ఏడు మొహం కాదు ఎండ. ఇది ఒకసారి
రోడ్డు మార్చాడా?
మరి ఎంత తీసుకొచ్చావు చేస్తున్నాను.
ఏ సాయిబావనియా, నువ్వు ఎక్కడికి వచ్చావు ఇవాళ?
మరి ఎక్కడికి వచ్చావు చెప్పు.
హాయ్ చెప్పు చెప్పు ఇట్రా, వెళ్ళిపో మాకు.
ఇటు తిరుగు. ఎక్కడికి వచ్చావు చెప్పు, చెప్పు ఎక్కడికి వచ్చావు,
సాయిబావనియా, నువ్వు ఇవాళ ఎక్కడికి వచ్చావు?
ఎక్కడికి వచ్చావు ఇవాళ?
రైల్వే స్టేషన్
గట్టిగా.
ఎందుకు?
రైల్వే స్టేషన్కి
ఎక్కడికి వెళ్తాకి?
ఎందుకు ఎందుకు వచ్చావు?
అమెరికా వెళ్తాకా?
ట్రైన్కి ఇచ్చా.
అమెరికా వెళ్తావా?
ట్రైన్ ఇచ్చేస్తావా? ఎవరికి ఇస్తావు?
సరిగ్గా ఇటు చూసి చెప్పు.
చూడు,
ట్రైన్ చూస్తాకి చూస్తాకి
చూస్తాకా ఎక్కుతాకా? ఏ ఊరు వెళ్తాకి?
చూస్తాకంటే
ఈ ఊరే.
సరే, ఫ్రీగా పిల్లలకు ఫ్రీ పాస్ అంట, ఎక్కేస్తావా?
ఎక్కుతా.
చూస్తావా?
ఏం చేస్తావు?
ఏం చెప్పు.
Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మేము నూజివీడు రైల్వే స్టేషన్కి వచ్చాము ట్రైన్ చూస్తాకి. రా, నేను మా చెల్లి బాను మా డాడీ వచ్చాము. చాలా సో ఫ్రెండ్స్, అయితే ట్రైన్ అయితే రావట్లేదు. జూమ్ చేయమాకు. ట్రైన్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ నుంచి ఎదురు చూస్తున్నాము మీకోసమే ట్రైన్ చూపిస్తాకి. ఆపే ఆపే సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది తినే మా చెల్లి బాగా సిగ్గు. నుంచో, ఇదిగోండి, ఏ నుంచో. సో ఫ్రెండ్స్ టైం వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ సెవెన్ అయ్యింది. So friends so friends time వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. చూడండి, మేమైతే లెవెన్ చిచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎయిట్ అయింది.
ట్వెల్వ్ ఫిఫ్టీ ఎయిట్.
మేము ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి ఇక్కడే ఉన్నాము, ఇంకా ట్రైన్ కూడా రావట్లేదు, చూస్తున్నాము అదే. సరే అయ్యి బాను ఏం చేస్తున్నావు?
ఏ పిచ్చి పిల్ల ఇట్రా.
ఒకసారి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మాకు రైల్వే స్టేషన్ ముందు కనిపించింది. సేమ్ రోజ్ లాగానే ఉంది ఫ్లవర్ ఇది. బయట చెట్టు ఉంది. సరే ఆపేయ్.
మీ అమ్మ అన్నీ చూస్తుంది.
నువ్వేమేం చేస్తుంది చేసావో చూపిస్తా. ఏం చేయాలి?
అయిపోయింది. హాయ్.
Bye friends. అయిపోయింది అంతే, నా చుట్టూ తిరుగుతాయి.